మనము ఇంట్లోనే తయారు చేసుకున్న విమ్ లిక్విడ్ ఎలా పనిచేస్తుందో ఇది కూడా అలా పనిచేస్తుంది. నేను దీన్ని ఎలా తయారు చేసిందో చెప్తాను. ఇది మనం ఒక బాటిల్ కొంటే 80 రూపాయలు పావు లీటరు. అంటే ఇప్పుడు ఇది నేను ఒక 3 బాటిల్ తయారు చేసుకున్నాను. మీకు 2 బాటిల్ అయితే చూపిస్తున్నాను. ఒక బాటిల్ మనకు విమ్ లిక్విడ్ అయితే ఇది కొంచెం వేసి వాటర్ వేసి కలిపి మనం బోళ్ళు తోముకుంటాం కదా, అట్లనే ఇలా వాటర్ వేసి కలపొద్దు, ఇలా ఉడకబెట్టుకోవాలి. ముక్కలు కట్ చేసి ఒక పావు లీటర్ నీళ్ళు పోసి ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకొని గ్రైండర్ పట్టాలి. గ్రైండర్ పట్టేసి వడగట్టుకోవాలి. పిప్పంతా తీసేసి ఉట్టి లిక్విడే వడగట్టుకోవాలి. మంచిగా వడగట్టుకొని అందులో ఉప్పు, ఒక చాయ్ తాగే గ్లాసుడు ఉప్పు, చాయ్ తాగే గ్లాసుడు సోడా, అంతే. ఇవి 3 వస్తువులతోనే ఖరాబైన నిమ్మకాయలతోనే నేను తయారు చేశాను. ఉప్పు సోడా కలిపేసి మనం అయితే సోడా మెల్లమెల్లగా కొంచెం కొంచెం వేయాలి. సోడా వేయగానే పొంగొస్తుంది, అంత పొంగి కింద పోతుంది. అట్లా కాకుండా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. గిన్నెలో కొంచెం పెద్ద గిన్నె తీసుకొని గిన్నెలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇట్లా బాటిల్లో పోసి పెట్టుకోవాలి. ఒక 2-3 నెలలు అయినా ఇది ఖరాబు కాదు, మంచిగా ఉంటుంది. ఉప్పు కలిపాము కదా, వాటర్లో ఉడకబెట్టాము, ఇది పులిపే కనుక ఏం ఖరాబు కాదు. మన గిన్నెలు కూడా తలతల మెరుస్తూ ఉంటాయి. నురుగ రావాలంటే ఏం లేదండి, మన కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయలను నిమ్మకాయలు కలిపి ఉడకబెట్టాలి. ఉడకబెట్టేటప్పుడు నురుగ వస్తుంది. కానీ నా దగ్గర కుంకుడుకాయలు లేవు, అందుకే ఉట్టి నిమ్మకాయలతో చేశాను. ఒక్కొక్క బాటిల్లో ఒక్కొక్క స్పూను అది వేసాను. ఏంటిది, విమ్ము లిక్విడ్ వేసాను. మనం విమ్ము లిక్విడ్ వేయకుండా సరుపు వేసుకొని యూజ్ చేసుకోవచ్చు.